మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో హాయ్ నమస్తే, welcome to our channel Manam T V. This is Sai Priya. Welcome to legal talk with Sai Krishna Azad గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో రీసెంట్గా దీనికంటే ముందు మన ఆఫీస్కి ఒక బాధితుడు కాల్ చేసిందండి. ఒకసారి మనము కాల్ చేసి తన ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం.
హలో.
వందన గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
మనతో పాటు ఆజాద్ గారు ఉన్నారు. మీరు ప్రాబ్లం ఏంటో చెప్పండి.
హ్మ్. అలాగే. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు నేనొచ్చి ప్రెగ్నెంట్ అండి.
అమ్మా వందనా గారు గట్టిగా మాట్లాడమ్మా, కొద్ది సౌండ్ వినపట్లేదు.
ఆహ్, సార్ నేను అంటే యాక్చువల్లీ ఇప్పుడు నేను ప్రెగ్నెంటు. ఆహ్, ప్రెగ్నెంట్ వల్ల ప్రాబ్లమ్ ఏం లేదు కానీ యాక్చువల్లీ నాకు ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్. సో, ఆ ముగ్గురిట్లో ఎవరికి ప్రెగ్నెన్సీ అనేది నాకు కన్ఫర్మేషన్ ఒకటి అర్థం అవ్వట్లేదు. సో, మీరేమన్నా ఆహ్, ఎలా దాన్ని ఐడెంటిఫై చేయగలరో చెప్పగలరా సార్? హలో!
చెప్పండి వందన,
అసలు మీ స్టోరీ చెప్పండి అమ్మా. మీరు ముగ్గురు ప్రెగ్నెంట్ కాదు, అసలు ఏం జరిగింది ఏంటి అసలు మీ మీ స్టోరీ తెలియాలి కదా first of all.
Me complete story చెప్పండి వందన గారు.
అంటే మేడం నేను హైదరాబాద్ వచ్చానండి. వచ్చి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది.
ఓకే.
సో, యాక్చువల్లీ విలేజ్‌లో గూడా ఫ్రెండ్ ఉన్నారనమాట. ఆహ్, సో, హైదరాబాద్ వచ్చినంక ఇంకొక ఫ్రెండ్ ఇన్‌స్టిట్యూట్‌లో పరిచయమయ్యారు. సో, రీసెంట్‌గా విలేజ్
ఫ్రెండ్ అంటే ఎవరమ్మా, అమ్మాయా అబ్బాయా?
సార్?
అమ్మాయా అబ్బాయా అమ్మా?
నేను నేను సార్.
నువ్వు అమ్మాయా తల్లి, నీకు నీకు పరిచయమైన ఫ్రెండ్ అమ్మాయా అబ్బాయా?
అబ్బాయండి. బాయ్.
అది చెప్పండి. ఫ్రెండ్ అంటే మాకు ఎలా తెలిసింది?
ఆ!
ఓకే, అబ్బాయి, ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు.
ఆ! ఆ! విలేజ్‌లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నారు.
విలేజ్లో కూడా ఇంకో ఫ్రెండ్ ఉన్నాడా?
హ్మ్.
వెరీ గుడ్, అతను అబ్బాయే.
ఆ! విలేజ్‌లో ఒక ఫ్రెండ్ ఉండే. ఆ! తను అబ్బాయి. సో, అక్కడ తనతోని కూడా రిలేషన్‌లో ఉండేవాళ్ళం మేమిద్దరము.
Very good.
సో, హైదరాబాద్ వచ్చాక ఇన్‌స్టిట్యూట్‌లో ఇంకొక పరిచయం ఇంకొకతను పరిచయమయ్యారు. తను కూడా నేనంటే ఇష్టం ఉండటం వల్ల ఇద్దరం ఇక్కడ కూడా రిలేషన్‌లో కంటిన్యూ అయ్యాననమాట తనతోని.
ఓకే.
సో, ఇంకొక ఫ్రెండ్ ఇంటర్వ్యూకొచ్చినప్పుడు ఇంకో ఫ్రెండ్ పరిచయం అంటే యాక్చువల్లీ సాఫ్ట్‌వేర్ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఇంకో ఫ్రెండ్ పరిచయమయ్యారు. సో, తను కూడా రిలేషన్‌లో ఉండే అనమాట. ముగ్గురం ముగ్గురితో రిలేషన్‌లో ఉన్నాను. సో, వాళ్ళ వాళ్ళ ముగ్గురికి తెలీదనమాట నేను ఎవరితోని ఉంటున్న సంగతి వాళ్ళకి ఐడెంటిఫై లేదు. సో, ఇప్పుడేంటంటే ఆహ్, ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయింది చెక్ చేసుకుంటే. సో, ఈ ముగ్గురిట్లో ఎవరికి ప్రెగ్నెంట్ అన్నది నాకెలా ఐడెంటిఫై చేయాలో తెలియట్లేదు. అందుకనేసి మీ సజెషన్ కోసం కాల్ చేశాననమాట.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు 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 వెళ్ళింది తిరిగింది మీరు, నువ్వు ఎవరు ఎవరి ద్వారా ప్రెగ్నెంట్ అది మాకెడ తెలుసుద్ది?
అమ్మ వందన, ఇప్పుడు నువ్వు ముగ్గురితో కలిసి తిరిగావని చెప్పావు కదా, ఇప్పుడు ముగ్గురితో తిరిగి కలిసావు, కడుపు అయింది అని అంటున్నావు, కానీ క్లారిటీగా చెప్పు మనకి, అడ్వైజర్ గారికి క్లారిటీగా చెప్పు.
ఆ! అవునండి. అవును.
అంటే ఎందువల్ల అయింది, ఎలాంటి సిచ్యువేషన్స్ వల్ల అయిందో చెప్పు.
అన్ యాక్చువల్లీ నేను హైదరాబాద్‌కొచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుందండి.
ఓకే, చెప్పండి అమ్మా.
హలో! టూ ఇయర్స్ అవు టూ ఇయర్స్ అయింది మేడం. అయితే టూ ఇయర్స్ అవుతే ఊర్లో మా బావగారున్నారు. మా బావగారు, మేము రిలేషన్‌లో ఉంటుండే అప్పుడప్పుడు. సో, హైదరాబాద్ వచ్చినా హైదరాబాద్ వచ్చిన తర్వాత మధ్యలో ఒకసారి కలవటానికని వచ్చారనమాట నన్ను.
పర్యటనకు వచ్చినప్పుడు అనుకోకుండా ఇద్దరము కొంచెం కలవాల్సి వచ్చింది మేడం.
ఉమ్,
ఫోర్సబుల్ చేయటం వల్ల.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడమ్మా.
మరి గట్టిగా మాట్లాడు వందనా, నువ్వు చాలా నర్వస్గా ఉన్నావు నాన్న.
అదే ఫోర్సబుల్ అవటం వల్ల కొంచెం. హలో.
ఆ, చెప్పండి అమ్మా.
సో నాకు ఇక్కడ హైదరాబాద్లో ఇంక ఇన్స్టిట్యూట్లో ఇంకొక ఫ్రెండ్ పరిచయం అయ్యారు.
ఉమ్,
సో తను తను కొంచెం ఫోర్సబుల్, తను కూడా ఫోర్సబుల్ చేయడం అనుకోకుండా ఒక రోజు మేము పార్టీ లాగా గెట్ టుగెదర్ పార్టీ లాగా మీట్ అయ్యాము. సో మీట్ అవటం తను కొంచెం దగ్గర అయ్యారనమాట అండి.
ఉమ్,
సో అందుకని ఇద్దరు వెళ్తాను, ప్రెగ్నెంట్ వచ్చింది.
ఉమ్. అది నువ్వు ఎప్పుడు ఐడెంటిఫై చేసినావు?
అది ఎలా పీరియడ్స్ అనేది మిస్ అయినాయి మేడం. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ అవుతున్న వల్ల చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకోవటం వల్ల అలా అయిందనమాట. సో అదే టైంలో మా బావగారు కూడా వచ్చారు ఊరు నుంచి.
ఉమ్.
సో మా బావగారు రావటం వల్ల మా బావగారు కూడా నాతో కొంచెం ఇష్టమే కదా, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం కదా అన్నట్టుగా తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల అక్కడ కూడా కొంచెం అలా అయిపోయిందనమాట.
ఏందమ్మా అంటే ఇప్పుడు నువ్వు ముగ్గురితో ఫిజికల్ అయ్యావా?
ఇద్దరు ఒకటే ఫ్రెండ్ అండి, ఒక ఫ్రెండ్ హైదరాబాద్ వచ్చినాక తనకి నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యారు. సో హైదరాబాద్లో నాకు కొంచెం సపోర్ట్గా, కొంచెం తెలియదు కదండి నాకు హైదరాబాద్. సో తను నాకు ఫ్రెండ్లీ కొంచెం అన్ని చూపించటం, హెల్ప్ చేయటం అలా జరిగింది అనమాట.
ఉమ్, ఇప్పుడు
సో అలా నాకు అన్ని తెలియని విషయాలు నేర్పించటం, అవన్నీ నాకు ఫుల్ సపోర్టివ్గా ఫ్రెండ్లీగా ఉండటం వల్ల తనంటే నాకు ఇష్టం. సో తను
ఉమ్, అంటే ఇప్పుడు ఎవరేం చెప్తే వాళ్ళతోని తిరిగేస్తావా అమ్మా నువ్వు? ఫిజికల్ దాకా వెళ్ళిపోతావా ముగ్గురితోని?
అంటే ఆ రోజు తెలియలేదండి తను, అంటే కావాలని మీట్ అయింది కాదు. మేము చిన్న పార్టీకి వెళ్ళేసి వచ్చాము. అక్కడ కొంచెం చిన్న డ్రింక్స్ చేయాల్సి వచ్చింది. ఆ డ్రింక్స్ చేయటం వల్ల తెలియకుండా తనతో కమిట్ అవ్వాల్సి వచ్చింది, ఫోర్స్ అవటం వల్ల.
నీకు
అయ్యో
సో
ఆల్రెడీ ఇద్దరితో కలిసావు కదమ్మా, మళ్ళీ ముగ్గురితోని ఈ ప్రేమాయణం ఏంది?
సేమ్ అని కాదు, జస్ట్ మా బావ అండి, ఊర్లో ఉన్న బావ. తను నార్మల్గా చిన్నప్పుడు తను ఇష్టం అని చెప్పేసి అతను ఉండేవారు. తను రీసెంట్గా హైదరాబాద్ వచ్చారు.
ఫ్రెండ్షిప్ అమ్మా మీ మీ అదే కాదు తల్లి వందన, నాకు నాకు మీ ఫోన్ అక్కడే ఉంచండి, ఫోన్ అక్కడే ఉంచండి, ఏం కాదు. ఇప్పుడు వందన ఏం పర్వాలేదు, నేను మాట్లాడుతున్నానమ్మా. ఇప్పుడు మీ మధ్య జరిగింది ఫ్రెండ్షిప్పా లేకపోతే లవ్వా ఏంటి అసలు?
చెప్పండి.
లివింగ్ రిలేషన్షిప్పా ఏముంది? నువ్వు ఇప్పుడు ముగ్గురు అంటున్నావు, ఇప్పుడు ఎవరన్నా ఇది విన్నా కూడా నవ్వుతారు, నీ నువ్వు క్లారిటీ రావట్లేదు.
అంటే ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ సార్, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్తోనే మేము కంటిన్యూ అయ్యాం, ఫ్రెండ్షిప్తోనే ఉన్నాం అనమాట.
ఎస్ అది అది ఓకే.
సో తెలియని నాకు ఈ సిటీలో ఏం తెలియదండి, నాకు ఏం తెలియకపోవటం వల్ల తను నాకు దగ్గర ఉండి అటు తిప్పటం ఇటు తిప్పటం చూపించటం.
అంటే మీరు ఆహా ఎవరు సెకండ్ అతనా? ఇప్పుడు మా ఇప్పుడు మీరు చెప్పే సెకండ్ అతను మీ బావ కాకుండా.
హైదరాబాద్లో మా బావగారు ఊర్లో అండి, ఇక్కడ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్లో ఒక పరిచయం అయ్యారు.
ఓకే అదే
సో తన పేరు ఇప్పుడు ఏం వద్దులేండి.
వద్దులే వద్దులే పేరు వద్దులే.
అయితే తను నాకు పరిచయం అవటం వల్ల నాకు సిటీలో అన్ని చూపించటం, హెల్ప్ చేయటము, ఒక నాకు ఏం మిగిలిన నాలెడ్జ్ హైదరాబాద్ అంటే ఏంటో కూడా తెలియదు.
ఇప్పుడు
ఈవెన్ నాకు మెట్రో ఎక్కడం కూడా నాకు తెలియదండి.
అయ్యో.
సో దగ్గర ఉండి మరి ఎలా ఉండాలి ఏంటి అని అలా చూడటం వల్ల తను అట్రాక్ట్ అయ్యాను. తనంటే ఇష్టం ఉంది నాకు మనసులో. కాకపోతే ఇలా ఫిజికల్ గా కలవాలని ఎప్పుడు అనుకోలేదు. అనుకోకుండా పార్టీకి వెళ్ళటం వల్ల అక్కడ కొంచెం డ్రింక్ తాగ ఫ్రెండ్స్ అంతా తాగటం వల్ల సో నాకు కొంచెం తాగాను అక్కడ.
నువ్వేం చదువుకున్నావమ్మా?
సో అప్పుడు తను బీటెక్ అయిపోయిందండి. రీసెంట్ జాబ్ సర్చింగ్ కోసం హైదరాబాద్ వచ్చాను. సో అక్కడ ఇన్స్టిట్యూట్ లో పరిచయం పరిచయం అయిన అతను ఇతనండి. సో ఇద్దరు నాకు మా బావగారు అదే టైంలో మా బావగారు కూడా హైదరాబాద్ వచ్చారు, నా రూమ్కి వచ్చారనమాట. సో ఆ టైంలోనే తను కలిసాను, ఇతన్ని ఇద్దరిని కలిసాను. నాకు ఇద్దరు
నువ్వు బీటెక్ చదువుకొని ఇప్పుడు మెట్రో ఎక్కడం రాదంటున్నావు, ముగ్గురితోని ఫిజికల్ అయ్యావు. ఇప్పుడు నీకు ఈ ముగ్గురులో ఎవరు ప్రెగ్నెన్సీ తీసుకొచ్చిర్రు అనేది నీకే తెలియట్లేదు.
ముగ్గురు అనుకోకుండా అయ్యారు మేడం. నేను వాంటెడ్ ఇష్టం ఉంటే ఒక్కతనితో ఉండేదాన్ని కదా, నేను వాంటెడ్ కలవాలి అని కాదు.
ఇప్పుడు నీకు దేనికోసము, ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలని నువ్వు ఇప్పుడు కాల్ చేసావమ్మా, అది చెప్పు.
సో బాగా ఫోర్సబుల్ చేసి ఏమంటే ఇప్పుడు ఎవరైతే హైదరాబాద్ నాకు అన్ని చూపించి నాకు ఫ్రెండ్లీగా ఉండి నా దగ్గర ఉన్న అతను అతనితో కలిసి తనకి తెలుసు ఇద్దరం కలిసామని. సో నాకెందుకో తన మీదనే సెకండ్ అతను మా బావగారు కాకుండా ఇక్కడ హైదరాబాద్ పరిచయం నా ఫ్రెండ్ ద్వారానే ప్రెగ్నెంట్ వచ్చిందని నాకు గట్టి నమ్మకం ఉంది. సో వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గా అంత సెటిల్ అంతా బాగానే ఉన్నారు. సో నేను తననే అనుకుంటున్నాను. సో తన సైడ్కి ఎలా వెళ్ళాలి, తను ఎలా చెప్పాలి అనేసి తను
అది ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే, సరే ఆ బాయ్ ఫ్రెండ్ సకదా అన్ని పక్కన పెడితే ఎవరైతే ఇప్పుడు సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను నువ్వు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావు అమ్మా ఇప్పుడు?
ఉమ్,
అవునండి, చేసుకోవాలనుకుంటున్నాను తను.
అది చెప్పండి ఇప్పుడు. సరే అది తిరిగేసి ఇప్పుడు వేరే వాళ్ళతో అనేది వదిలేయండి, అది అన్నీ మీరు అంటున్నారు కదా కలవలేదు ఫిజికల్గా ఏదో అని అంటున్నారు, ఫ్రెండ్షిప్గా ఉంటాను అంటున్నారు. ఇతనితోనే లివింగ్ రిలేషన్లో ఉందండి ఈమె.
ఉమ్,
ఇప్పుడు క్లయింట్లు అనేవాళ్ళు కొంత సగం చెప్తారు మనకు, సగం చెప్పరు అండి.
ఉమ్,
వాళ్ళు క్లియర్గా చెప్పరు మనకి. వాళ్ళు క్లియర్గా చెప్తే మనకి ఏదైనా మనం చెప్పగలుగుతాం. ఇప్పుడు ఈ అమ్మాయి దాచి దాచినట్టు చెప్తుంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఫ్రెండ్స్ అర్థమవుతున్నారు, భావన ఆయన కూడా చిన్నప్పటి నుంచి పరిచయము.
ఉమ్, ఉమ్, ఆ,
ఇప్పుడు ఇంకెవరో వ్యక్తి ఉన్నారు ఆయన పరిచయము, కానీ ఇతనితో ఎక్కువ డీప్గా ఉండి లివింగ్ రిలేషన్షిప్లో వీళ్ళిద్దరు ఉన్నారు అంటుంది ఇప్పుడు సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో ఇప్పుడు ఆమె ఏంటంటే ఇతని మీద హోప్స్ పెట్టుకుంది అంతే కదా వందన గారు, పెళ్లి చేసుకుని హోప్స్ పెట్టుకున్నారు అంతేనా?
ఉమ్.
సెకండ్ పర్సన్ వాళ్ళు
ఈ విషయంలో మరి అతన్ని అతన్ని మీరు వివాహం పెళ్లి చేసుకుంటానంటే ఏమంటాడు ఆయన?
తను ఏం రిప్లై ఇవ్వట్లేదు సార్. అందుకే ఎలా దాన్ని ఎలా ముందుకు సాగ సాగించాలి, ఎలా స్టెప్ వేయాలన్న ఆలోచన కోసమే మీకు సజెషన్ కోసం మీకు చెప్తే తెలుస్తుంది.
ఇప్పుడు అతను అడిగావమ్మా నేను నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి చేసుకుంటానని అడిగావా?
అంటే ఇద్దరు ఇట్లా ఎవరికి ప్రెగ్నెంట్ వచ్చింది తెలియకుండా దాన్ని డైరెక్ట్గా అడిగితే ఎలా అని.
అదే మీరే చెప్తున్నారు కదా ప్రెగ్నెంట్ ఎవరికి వచ్చింది సెకండ్ ఆయన ద్వారా వచ్చి ఉండొచ్చు అని మీరే నమ్ముతున్నాను మీరు అంటున్నారు కదా.
అవును అవును, సెకండ్ అతనికే వచ్చింది అనుకుంటున్నాను.
ఫస్ట్ ఆయన అని వదిలేయండి, ఆయన మీ బావ చిన్నప్పుడు ఇప్పుడు మీ బావ చిన్నప్పటి నుంచి ఉన్నాడు.
అదే డైరెక్ట్గా అడగాల, ఎలా అడగాలి తనని అనేసి.
ఇప్పుడు సెకండ్ ఆయన అనేది మీరు కన్ఫామ్ చేసుకున్నప్పుడు ఒకవేళ ఇంకోటి మీరు అంటే ఒకటండి, ఇక్కడ లవ్ చేసింది ఎవరిని? మీ బావని లవ్ చేశారా, సెకండ్ ఆయన లవ్ చేశారా?
విలేజ్లో ఉన్నప్పుడు మా బావ అంటే ఇష్టం ఉంటుండే సార్.
ఇష్టం వేరు, లవ్ వేరు తల్లి. ఇష్టమేముంది,
ఇష్టమే ఉండే, ఆ, అదే విలేజ్లో బావగారు అంటే ఇష్టం ఉంటుండే కానీ తనతోనే లవ్ అని చెప్పలేదు.
అదేలే.
తను రీసెంట్గా నేను హైదరాబాద్ వచ్చినాక నేను రూమ్ తీసుకునేటప్పుడు తను నా రూమ్కి వచ్చినప్పుడు తను నువ్వంటే ఇష్టము అన్న విధంలో నాతో మాట్లాడి తను ఫోర్సబుల్ చేశాడు. ఆ టైంలో నేను ఏం చేయలేకపోయాను.
సరే వందన, ఇప్పుడు నీకు లాస్ట్‌గా ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
తర్వాత తనకి
అంటే ఇప్పుడు ఇద్దరిట్లలో ఎవరి వల్ల నీకు ఈ ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది ఇప్పుడు?
అది ప్రెగ్నెన్సీ అనేది ఒక పక్కన పెడితే
మా మా బావగారితోనంటే రెండు సార్లు మాత్రమే కలిసాను కదా మేడం.
ఆ!
తినుతో అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ కలిసాము మేము. అందుకే నాకు తిన తిన మీదనే తినే వచ్చాడు అనుకుంటున్నాను. ఎవరైతే నాకు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యారో తను.
అదేనండి, ఒక ఒకటమ్మా. సరే సరే, ఇప్పుడు మీరు అవగాహన లోపం అదంతా అర్థమైంది, మీ యొక్క అమాయకత్వాన్ని వాళ్ళు ఆసరాగా వాడుకున్నారు. ఇప్పుడు మీ బావగారు కాకుండా ఇంకొక అతను పెళ్లి చేసుకోవాలనుకున్నా, మీ బాబుగారిని మీ బావగారు మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకున్నా, అది నాకు క్లారిటీ చెప్పు.
ప్లీజ్ ఎవరైతే నాకు ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యారో తన తనతో పెళ్లి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఎస్, సెకండ్ ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, మూడు ఆయనతో సంబంధం లేదు, ఆయన ఓన్లీ ఫ్రెండ్ అంతే కదా మీకు,
అతను ఓన్లీ ఫ్రెండేనండి, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాడు.
రైట్? వదిలేయండి.
హ్మ్.
ఇప్పుడు క్లారిటీ ఏమొచ్చిందంటే నాకు, ఇప్పుడు ఎవరైతే సెకండ్ ఆయనతో ఆయనతో ఏమైనా లవ్లో ఉందండి, సో అతనితో ఈమె ఫిజికల్ కలిసింది.
హ్మ్.
సో కలిసే క్రమంలో ఇప్పుడు అతను కలిసిన తర్వాత వీళ్ళ బావ ఎంటర్ అయ్యాడు కాబట్టి ఏంటంటే ఇప్పుడు అతన్ని పెళ్లి చేసుకుని అనుకుంటుందేమో, ఒకవేళ బావ మీద ఇష్టమే కానీ ప్రేమ గేమ్ ఏం లేదు. అది క్లారిటీ వచ్చిందా మీకు?
హ్మ్. అవును.
సో ఒకటమ్మా, మీరు ముందు ఆయన అడిగి చూడండి, ఇట్లా నేను పెళ్లి చేసుకున్నాను, ఇట్లా ప్రెగ్నెంట్ అయ్యాను నేను, సో ఇట్లా నన్ను పెళ్లి చేసుకొని చెప్పి మీ మీ ఓన్లీ ఓపెన్గా ఓపెన్ అయిపోండి.
అలాగే. ఉమ్.
ఎందుకంటే ఓపెన్గా చెప్పేయండి, కుదిరితే మీ అమ్మగారు నాన్నగారు కూడా ఓపెన్గా చెప్పేయండి.
అవును.
ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా ఇట్లా జరిగింది మమ్మీ డాడీ, నేను తప్పు చేశాను, పలానా ఆయన నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు వచ్చి అడగండి అని చెప్పండి. ఓకేనమ్మా?
ఎవరైతే నాకు ఇన్స్టిట్యూట్లో పరిచయం అయ్యారో తన గురించి ఇంట్లో చెప్పమంటారు.
చెప్ప ఓపెన్ అవ్వండి.
మా బావ మా బావ కూడా మా ఇంటి పక్కనే ఉంటాడండి.
ఎందుకంటే
ఇప్పుడు తెలిస్తే తనేమంటారు, తినేమంటారు
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కానీ సరే
అని.
వినమ్మా,
వీళ్ళిప్పుడు ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఈమెకు అయింది కదా సార్. ఇప్పుడు దీనికి ఇంట్లో ఎలా చెప్తుంది?
అదేనండి ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి అమ్మా. ఇప్పుడు మీరు తెలిసి తెలియని జ్ఞానం అజ్ఞానంతో ఉన్నారు ఇప్పుడు వరకు. ఇప్పుడు నేనేమంటున్నా, మీకు మీకు ప్రెగ్నెంట్ అనే విషయము మీకు ఎవరు చెప్పారు? డాక్టర్ ద్వారా తెలిసిందా లేకపోతే మీరు టెస్ట్ చేసుకున్నారా? అది చెప్పండి క్లారిటీగా.
లేదండి, నేను టెస్ట్ చేసుకున్నాను. ప్రెగ్నెంట్ టెస్ట్ కిట్ ఉంటుంది కదా,
ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఇట్లా ఏదో చెప్పినట్టుగా ఒక్క నిమిషం వినండి అమ్మా,
నేను టెస్ట్ చేసుకున్నా సార్. నాకు పీరియడ్ మిస్ అయ్యి కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఒక్క నిమిషం విను వందనా.
నేను ఉమ్,
నువ్వు చెప్పే ఎదుటోళ్ళు చెప్పేది వినాలి. నువ్వు తప్పు చేశావు, చేసింది సరిదిద్దుకోవాలంటే మీరు ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, గైనకాలజిస్ట్ని కలవండి, కన్ఫర్మ్.
ఉమ్, ఆ, ఓకే.
ఇప్పుడు ఓల్డ్ టెస్ట్ కిట్ కిట్లు అనేవి నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. మీరు ఒకసారి చూయించుకోండి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ కన్ఫామ్గా ప్రెగ్నెంట్ వచ్చింది అని మీరు అనుకున్నప్పుడు మీరు అతనికి పిలిపించండి, ఇది జరిగింది, ఇక నీ నీ వల్ల నేను అయ్యాను, నాకు ఇట్లా నాకు మ్యారేజ్ చేసుకోవాలి నువ్వు అని అడగండి.
ఉమ్,
అప్పుడు కూడా మీరు అతను వినలేదు, నేను పెళ్లి చేసుకుని నువ్వేం చేసుకున్నా చేసుకో అన్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ పేరెంట్స్కి చెప్పాలి.
ఉమ్,
నువ్వు తప్పు చేసినప్పుడు పేరెంట్స్కి పిలిపించి జరిగింది ఏదో చెప్పాలి వాళ్ళకి. చెప్పిన తర్వాత ఒకసారి మీ పేరెంట్స్ను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళని అడగండి.
ఉమ్,
అప్పుడు కూడా అతను నో అన్నాడు అనుకోండి, మీరు లీగల్గా వెళ్ళొచ్చు.
ఉమ్, మా పేరెంట్స్కి ఇంత నాలెడ్జ్ లేదు సార్, విలేజ్ లో ఉంటారు.
మరి మీరు ఎందుకు అలా తప్పు చేయదు కదమ్మా? నాలెడ్జ్ లేదన్నా అంటున్నావు, మళ్ళీ అమాయకంగా ఉంటున్నావు, ఇంత ఎంత కథ నువ్వు పడ్డావు. ఇక నిన్నేమనాలి మేము?
మా పేరెంట్స్ వచ్చేసి విలేజ్ లో ఫార్మింగ్, పొలం పనులు చేసుకుంటారు సార్.
అవునండి, పొలం పని చేసుకున్నా కూడా పిలిపించి చెప్పాలి మీరు. మీ వాళ్ళు సిబ్లింగ్స్ ఎవరు లేరా మీకు?
సిటీకి పంపించారు కానీ నాకు ఇలా నేను చేయాలని చేయలేదు కదా సార్.
అందుకనే మీరు- ఇప్పుడు
జరిగింది ఇలా, అందుకని సొల్యూషన్ కోసం.
అమ్మ వందన, ఇప్పుడు ఫైనల్లీ ఏమనుకుంటున్నావో ఇప్పుడు లాయర్ గారికి చెప్పు.
మేడం. అదే అండి, ఇప్పుడు అంటే ఊరు వెళ్తామండి. ఊరు వెళ్ళేసి మా పేరెంట్స్ కి, మా ఇంట్లో పెద్దలకి చెప్తాను. చెప్పి ఫర్దర్ గా స్టెప్ ఏంటని తీసుకోవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీరు టెస్ట్ చేయించు నాకు.
ఆ ఒకటి వందన, ఒక్క నిమిషం, నేను చెప్పేది నిన్నమ్మా. మీ చిన్నపిల్లలు మీకు తప్పు అది. ఏంటంటే నువ్వు చేసిన తప్పు చేసావు, సరే తప్పు వదిలేదు. ఒక్క ఒక్క నిమిషం విను వందన, నువ్వు ఏం చేస్తావు, ముందు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళు, ఒకసారి వెళ్ళి చూయించుకో. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావచ్చు ఈ మిషన్ల ద్వారా, ఒకటే ఓకేనా? సో చూయించుకున్న తర్వాత డాక్టర్ గారు కన్ఫర్మ్ అయిందమ్మా నీకు అన్నప్పుడు నువ్వు ఓపెన్ గా ఓపెన్ అయిపో, వెళ్ళిపో, నువ్వేమంటావు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళు. వెళ్ళి తర్వాత ఆ తర్వాత మా మేము మేము మనం టీవీ ద్వారా మీకు సపోర్ట్ చేస్తాం, వాళ్ళని పిలిపిద్దాం, మీ పేరెంట్స్ని చెప్పుదాము. చెప్పిన తర్వాత ఆ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో, ఎక్స్వైజెడ్ ఎవరైతే ఉన్నారో అతను కూడా పిలిపిద్దాం, ఓకేనమ్మా?
ఓకే.
ఆ పిలిపించిన తర్వాత అతను ఈ నేను ఒప్పుకుంటాను మరి చేసుకుంటానంటే వెళ్ళని కూడా పెళ్లి చేసేస్తాం. లేదు అలా కాదు, నేను నేను అది కాదు నాకు సంబంధం లేదు అది అన్నాడు అనుకోండి, అప్పుడు మనం లీగల్గా అతని పైన మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అతని పైన త్రీ సెవెంటీ సిక్స్ కింద బుక్ చేస్తారు. సో అతను అతనికి సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. సో అతను చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు అయినది అయిపోయింది, మళ్ళీ మీ బావగారు అయినా ఏం లేదంటున్నావు కదా వదిలేసేయి. ఒకసారి నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి, అది ఎంతవరకు జరిగింది ఏంటనేది. దేవుడి దగ్గర ఏమీ కాలేదన్నారు అనుకోండి సంతోషం, అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు ఆ పిల్లోడు ఎవరైతే ఉన్నారో అతని ద్వారా మనం మీకు వివాహం జరిపించే ఏర్పాటు మేము చేస్తాం.
అలాగే సార్.
తొందరపడి ఎట్లా నిర్ణయాలు తీసుకోమాకండి ఫస్ట్. ఇంకా నుండి చెప్పదలుచుకుంటే మీరు చెప్పండి.
లేదు సార్, మీరు చెప్పినట్టుగా ఫస్ట్ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాను.
చూయించుకోండి, అది కన్ఫర్మేషన్ అయినప్పుడు మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ చేయండి.
దాని తర్వాత మా పేరెంట్స్ తీసుకొచ్చి మాట్లాడిస్తాను.
మీ పేరెంట్స్ తీసుకుని రండి, మనం టీవీ తరపున మీకు ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది.
కుదిరితే మీ పేరెంట్స్ మీరు కూర్చొని కూడా మనం లైవ్ లో మాట్లాడదాం, ఇబ్బంది లేకుండా.
అలాగే తప్పకుండా.
మీ మా మీకు మీ మీ మా అంటే మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఏం గోప్యంగా ఉంటాయి మా లీగల్ టాక్ షో ద్వారా. మీకు ఎలాంటి మీ వ్యక్తిగతం అయితే బయటకి ఏం పెట్టం, ఓకేనా తల్లి? జాగ్రత్తగా ఉన్నాను, ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు.
అలాగే, thank you sir, thank you so much.
Okay అమ్మా. అదండి, చూశారు కదా, తెలిసి తెలియని విజ్ఞానము, తెలిసి తెలియని జ్ఞానము. ఎవరో ఏదైనా ఇప్పుడు ఊరి నుంచి వస్తారు, రాగానే ఎవరన్నా రెండు మాటలు చెప్పేసరికి అట్రాక్ట్ అయిపోవటం, ఏంటి జనరల్గా ఏమవుతుందంటే ఒక మనిషి చక్కగా అందంగా ఉండేసి కొద్దిగా అట్రాక్టివ్ మాటలు చెప్పేసరికి ఇట్లా చాలా మంది మోసపోతూ ఉన్నారు.
ఇది చాలా మంది మోసపోతున్నారండి. అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి సెక్షన్స్ పైన ఉంటాయి, కేసులు ఏమైనా పడతాయా?
అవునండి, ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్న మోసం చేస్తే త్రీ సెవెంటీ సిక్స్ పడుతుందండి. పెళ్లి చేసుకున్న మోసం చేసినందుకు చీటింగ్ కేసు అవన్నీ పడతాయి. సరే, దానికంటే ఏంటంటే ఇట్లాంటి కొంచెం కుటుంబ వ్యవహారాలు గుట్టుగా చేయాలి కాబట్టి మనం అడిగి చూడమని నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే ఓపెన్ అయిపోవాలి, తప్పు జరిగింది జరిగింది. అసలు ముందు ఆమెకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో కూడా కన్ఫర్మ్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఒకవేళ అయిందనుకోండి అప్పుడు డాక్టర్ ఏం ముందు డాక్టర్ చెప్పాలి కదా అమ్మా, అది లేకుండా తొందరపడిపోయి తొందరపడి
చదువుకున్న వాళ్ళ చదువుకున్న వాళ్ళే ఇట్లా ఉంటున్నారు. చదువుకునే వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే
చదువుతో దానికి సంబంధం లేదండి.
ఈ ప్రెగ్నెన్సీ అమ్మాయికి మెట్రో ఎక్కడం కూడా తెలియనంటుంది, ముగ్గురు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేసిన అంటుంది.
తెలిసి తెలియని తనం అండి, దాన్ని మనం చేసి తిన్నట్టుగా ఉండాలి. ఎందుకంటే విలేజ్ నుంచి వచ్చింది, అమాయకత్వం ఉందని చెప్తుంది కాబట్టి. సరే అండి, ఇలాంటి జరిగినప్పుడు మనం లీగల్ టాక్ షో ద్వారా మనం సహాయం సమస్య పరిష్కారం చేద్దాం.
ఓకే సార్, ఈ బాధితురాలికి చక్కటి సమాధానం చెప్పారు.
చేద్దాం.
చాలా thank you so much.
Thank you.